రేవంత్ రెడ్డి సర్కార్ కు షాక్ ఇచ్చిన ఈసీ, రైతు బంధుకు బ్రేక్. తెలంగాణ ప్రభుత్వానికి ఈసీ షాక్ ఇచ్చింది. రైతు భరోసా స్కీమ్కు సంబంధించిన నిధుల విడుదలను ఆపాలని ఆదేశించింది. రాష్ట్రంలో ఎన్నికల కోడ్ అమల్లో ఉన్న నేపథ్యంలో మిగిలిన లబ్ధిదారులకు మే 13 తర్వాత పంపిణీ చేయాలని ఆదేశించింది ఈసీ. ఈ నెల 9వ తేదీలోగా రైతులందరి ఖాతాల్లో రైతు భరోసా నిధులను జమ చేస్తామని ఇటీవల సీఎం రేవంత్ రెడ్డి ప్రకటించారు. దీనిపై ఎన్ వేణుకుమార్ ఈసీకి కంప్లైంట్ చేశారు. స్పందించిన ఈసీ సీఎం రేవంత్ రెడ్డి ఎన్నికల కోడ్ను ఉల్లంఘించారని సీరియస్ అయింది. ఇదిలా ఉంటే రాష్ట్రంలో 5 ఎకరాల కన్నా ఎక్కువ భూమి ఉన్న రైతులకు రైతు భరోసా నిధులను విడుదల చేసినట్లు సోమవారం రేవంత్ సర్కారు ప్రకటించింది. ఇందుకు సంబంధించిన నగదును రైతుల ఖాతాల్లో జమ చేసేందుకు ఏర్పాట్లు ప్రారంభించింది. ఇందుకోసం ప్రభుత్వం దాదాపు 2000 కోట్లను విడుదల చేసినట్లు తెలుస్తుంది. 3 రోజుల్లో ఇందుకు సంబంధించిన చెల్లింపులను పూర్తి చేయాలని అధికారులు ఏర్పాట్లు చేశారు. తాజాగా ఈసీ ఆదేశాల నేపథ్యంలో రైతుబంధు నగదు విడుదల ఆగిపోయింది. ఇటీవల ఎన్నికల ప్రచారంలో రేవంత్ రెడ్డి మాట్లాడుతూ ఈ నెల 9లోపు రైతులందరి ఖాతాల్లో రైతు భరోసా డబ్బులు జమ చేస్తామన్నారు. అయితే డిసెంబర్లోనే ఈ కార్యక్రమాన్ని ప్రారంభించాల్సి ఉండగా కొత్తగా ఏర్పడ్డ ప్రభుత్వం దీన్ని ఆలస్యం చేస్తూ వచ్చింది. రాష్ట్రంలో మొత్తం 69 లక్షల మంది రైతులకు గాను ఇప్పటి వరకు 65 లక్షల మందికి అందించామన్నారు. ఇంకా మిగిలిన 4 లక్షల మంది రైతుల బ్యాంక్ అకౌంట్లలో ఈ నెల 9వ తేదీలోపు రైతు భరోసా నగదును జమ చేస్తామన్నారు. ఆ తేదీలో ఏ ఒక్క రైతుకు అయినా డబ్బులు పడకపోతే అమరవీరుల స్తూపం వద్ద ముక్కు నేలకు రాసేందుకు సిద్ధమని ప్రకటించారు. జమ అయితే క్షమాపణ చెప్పి ముక్కు నేలకు రాసేందుకు కేసీఆర్ సిద్ధమా అని సవాల్ విసిరారు రేవంత్. అయితే రేవంత్ రెడ్డి చేసిన సవాల్ ఫెయిల్యూర్గా మిగిలిపోయింది. దీనిపై ఏమని సంజాయిషీ ఇస్తాడో చూడాలి.